Hello viewers, welcome to my channel Know It. మరొక మూవీ అప్డేట్తో నేను ముందుకు వచ్చేసాను. ఫస్ట్గా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మూవీ అప్డేట్లోకి వెళ్ళిపోదాం. సిద్దు జొన్నలగడ్డ గురించి మీకు అందరికీ తెలుసు కండి. డీజే టిల్లు మూవీతో మనందరికీ బాగా పరిచయమైన వ్యక్తి సిద్దు జొన్నలగడ్డ గారు. చూసారు కదా, నెక్స్ట్ మూవీ ఏం తీయబోతున్నారు. ప్రస్తుతానికి డీజే టిల్లు మంచి హిట్తో ఉన్నారు. అలాగే టిల్లు స్క్వేర్తో రాబోతున్నారు మనకి ఈ మార్చి 29న రాబోతున్నారు. నెక్స్ట్ మూవీ అప్డేట్ ఏంటి అని చెప్పి నేను ఈ వీడియోలో మీకు డీజే టిల్లు స్క్వేర్ తర్వాత సిద్దు జొన్నలగడ్డ గారు ఏ మూవీ తీయబోతున్నారు, డైరెక్టర్ ఎవరు అని చెప్పి నేను ఈ వీడియోని తీయబోతున్నాను. డైరెక్టర్ ఎవరు ఏంటి అన్న విషయానికి వస్తే, సిద్దు జొన్నలగడ్డ గారు ఈ మధ్యనే రీసెంట్గా ఒక పోస్టర్ని అయితే రిలీజ్ చేశారండి. మనకి డీజే టిల్లుతో పరిచయం అయ్యారు కదా, డీజే టిల్లుతో రాధికాతో మంచి ఫేమస్ అయితే అయిపోయారు. డీజే టిల్లు మంచి హిట్ అయితే అందుకుంది కదా. అలాగే రాధికా గారు కూడా మంచి ఫేమస్ అయ్యారు, మంచి హిట్ అందుకున్నారు వీళ్ళిద్దరూ కలిసి. అలాగే డీజే టిల్లు స్క్వేర్తో మనందరినీ ఎంటర్టైన్ చేయడానికి మన ముందుకు రాబోతున్నారు. ఇందులో అనుపమ పరమేశ్వరన్ గారు యాక్ట్ చేయబోతున్నారు. వీళ్ళిద్దరి కాంబినేషన్లో అండ్ కామెడీ మూవీగా రాబోతుంది డీజే టిల్లు స్క్వేర్. మనందరం వెయిట్ చేస్తున్నాం కదా, ఎంతమంది వెయిట్ చేస్తున్నారో అందరూ డీజే టిల్లు అని కామెంట్ చేయండి. చూసారు కదా, భాస్కర్ గారు, బొమ్మరిల్లు భాస్కర్ గారండి, మనందరికీ పరిచయమైన డైరెక్టరే కదా. ఈ డైరెక్టర్ గారు సిద్దు జొన్నలగడ్డతో కలిసి మంచి మూవీ అయితే డిజైన్ చేయబోతున్నారు. క్రైమ్ కామెడీ జోనర్లో రాబోతుందండి ఇది, క్రైమ్ కామెడీ జోనర్ ఇది. చూసారు కదా, పోస్టర్ అయితే రిలీజ్ చేసేసారు. మూవీ నేమ్ వచ్చేసి జాక్ అని చెప్పి మూవీ నేమ్ కూడా అనౌన్స్ చేసేసారు. చూసారు కదా, మూవీ నేమ్ వచ్చేసి జాక్ అండ్ డైరెక్టర్ వచ్చేసి బొమ్మరిల్లు భాస్కర్ గారు. ఈ మూవీ అప్డేట్ మీకు నచ్చినట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసుకోండి. అలాగే ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయాలంటే షేర్ చేసుకోండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching.